మంచిది పిల్లరా, 85వ కీర్తనలో నుండి జగమెరిగిన ఒక వచనాన్ని, చాలా ప్రత్యేకమైన సందేశములలో ఒకటి, కృపా సత్యములు కలుసుకున్నాయి. క్రీస్తు పూర్వం వందల సంవత్సరాల క్రితమే తేటగా దర్శనంలో చూసి సంభ్రమాశ్చర్యాలతో రాసిన ప్రవచన గీతం ఇది. దర్శనం అంటే ఎలా ఉండాలి, ప్రవచనం అంటే ఎలా ఉండాలి? ప్రార్థనలో ఏదో ఒక నీడవలే కనబడితే ప్రభువు నాకిచ్చిన సర్వోత్తమ ప్రత్యక్షత ఇది అని ఇకను కనిపెట్టుట ప్రార్థించుట ముగించి ఆ కనిపించిన దాన్ని ప్రకటించడమే పరమావధిగా మారిపోయిన అమాయకత్వం సేవలో ఉన్నది. నేను చెబుతున్న భాష మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. నాతో ఒకడు మాట్లాడుతూ ఇలా అన్నాడు, అనయ్య రాత్రి ప్రార్థన చేస్తూ ఉంటే నా పక్కన ఒక నీడ కనపడింది అనయ్య అన్నాడు. నెక్స్ట్ ఏం కనపడింది అన్నాను. ఇంకేం కనపడలేదు అన్నాను. నేను చెప్పాను, నువ్వు వెంటనే ప్రార్థన ముగించేసి ఉంటావురా అన్నాను. అవునన్నయ్య అన్నాడు. ప్రార్థనలో ఒక నీడ కనపడుతుందంటే మనకి జనరల్గా కూడా మనం గుమ్మలు కూర్చొని ఒక నీడ కనపడుతుంది, ఎవరు వస్తున్నారు, ఆ నీడను చూసి ముగించేయడం కాకుండా ఇంకాస్త కనిపెట్టి ఉంటే ఆ నీడ ఎవరిదో వచ్చింది ఎవరో నీకు తేటగా కనపడేది. నేను చెప్పేది విమర్శ కాదు. ఈ వరము కలిగిన వారు, కనులు తెరవబడ్డవారు, మనోనేత్రములు వెలిగించబడ్డవారు మీ ప్రార్థనకు పదును పెట్టగలిగితే, ప్రార్థన పోరాటం తోడైతే, మోకాళ్ళు పెరిగితే, కన్నీరు అధికమైతే స్పష్టత పెరుగుద్ది, దర్శనం అద్భుతంగా ఉంటుంది. ఆమేన్. ఎంత దర్శనం అంటే ఎట్లుండాలండి? ఏం మాట్లాడారు దర్శనంలో? ఎంత అద్భుతమైన ప్రవచనం అండి. కృపా సత్యములు కలుసుకున్నాయి. ఏం అసామాన్యమైనటువంటి ప్రత్యక్షత ఇది. చాలా సింపుల్గా మనం ఆది వాక్యముడు వాక్యము దేవుని ఉదుడు వాక్యమే దేవుడు వాక్యమే శరీరధారి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించెను అనేది సండే స్కూల్ స్థాయి నుండి కంటదా పట్టే అవసరం వచ్చిన చోటల్లా ప్రకటిస్తూ ఉన్నాం, మంచిదే. కానీ ఏమన్నా సామాన్యమైన ముచ్చట అన్నది? ఒకసారి మీరు అనండి సత్యము అని. ఏమిటి సత్యం? దేవుడు పరిశుద్ధుడని సత్యం. ఇంకేమిటి సత్యం? ఆయన దుష్టత్వమును చూడలేనంత నిష్కలంక నేత్రములు కలవాడనేది సత్యం. ఇంకేమిటి సత్యం? ఆయన ఎంత మాత్రం దోషిని దోషిగా, నిర్దోషిని దోషిగా ఎంచలేడు, ఇది సత్యం. ఇంకేమిటి సత్యం? స్త్రీకి పుట్టినవాడు యెహోవా దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు, సత్యం. దేవదూతలలోనే లోపములు కనుగొనుచున్న దేవుని దృష్టికి ఒకడు ఎట్లు నిర్దోషి కాగలడు, సత్యం. ఇదంతా మానవుడు పాపి అనేది సత్యం, దేవుడు పరిశుద్ధుడనే సత్యం, ఆయన పాపాన్ని చూడలేనంత పరిశుద్ధుడనే సత్యం, వీడు దేవుణ్ణి చేరలేనంత పాపి అనేది సత్యం. ఇవన్నీ సత్యం.
ఈ సత్యం వల్ల తేలుతున్న ఫలితార్థం ఏమండి? దేవుడు అక్కడే ఉంటాడు, వీడు ఇక్కడే ఉంటాడు. ఈ మధ్యలో గ్యాప్ పూడ్చగల సౌకర్యం ఇక లేదు. దేవుడేమో మహాపరిశుద్ధుడు, మానవుడేమో మహాపాపి. ఆయనేమో దుష్టత్వమును చూడలేనంత పరిశుద్ధుడు. నిర్దోషిని దోషి అన్నాడు, దోషి నిర్దోషి అనలేడు, ఆయన వల్ల కాదు. ఇతరేమో తలంపుల్లో పాపి, చూపుల్లో పాపి, ఊహల్లో పాపి, ఆలోచనలో పాపి, హృదయంలో పాపి. జలప్రళయం అనంతరం దేవుడు మాట్లాడుతూ నరులు కేవలం తలంపుల్లోనే పడిపోతున్నారు, హృదయముల్లో పడిపోతున్నారు. కేవలం వారి తలంపులు చెడ్డవి. మంచి మంచి పరిశుద్ధమైన పవిత్రమైన మహిమ కలిగిన దైవికమైన తలంపులు మనిషికి రావంట. ఏదో ఒక అసూయదో, ద్వేషందో, పాపమో, కోపమో, కుల్లో, మత్సరమో, అశ్లీలమో, ఏదో ఒక దరిద్రమే. అందరికీ అశ్లీలమైన తలంపులు రాకపోవచ్చు, కొంతమంది అసూయ తలంపులు రావచ్చును. ఏదో మొత్తానికి దేవుడికైతే బాధ కలిగించేదే. వీరి తలంపులు కేవలం చెడ్డవని మాట్లాడుతున్నాడు ఆయన. మరి ఈ స్థితిలో ఈ గ్యాప్ పూడేది ఎలా? సత్యమేమిటి? మానవుడు పాపి, దేవుడు పరిశుద్ధుడు. వీడి పాపి కనుక నరకానికి వెళ్ళాలి, వీడి పాపి కనుక దేవుని వద్దకు రాలేడు. ఇది సత్యం. కృప ఏమంటుంది? ఎంత చెడిపోయినా నీ కొడుకేగా, ఏదో ఒకటి చేయరాదు. కృప అంటే జాలి, వాత్సల్యం, కనికరం, ఇవన్నీ టు the power of 1 కోటి రూపాయలు వేసుకుంటే దాని పేరు కృప. ఇక అంతు పొంతు లేదే కదా కృప అంటే. ఇంకా ఈజీగా చెప్పరా కృప అంటే? భిక్షాం దేహి మాత అంటే అడుక్కునేదంటే భిక్షం, ధర్మం, ముష్టి. పొద్దున సాయంత్రం కష్టపడితే వచ్చేది జీతం, కూలి, వేతనం. ఇటు అడుక్కోకుండా కష్టపడకుండా అప్పనం వచ్చి పడిపోతే దాని పేరు కృప. ఈ మొత్తం లైఫ్ని క్యాల్కులేట్ చేయండి. మీరు అనుభవించిన అన్ని మీరు అడిగినవేనా? మీరు అడగకుండానే, అడిగితే కూడా ఎంత అడగగలరో అంతకన్నా ఎక్కువే దేవుడు ఇచ్చిన సందర్భం ఏమీ లేదా? అది స్థానం కావచ్చు, గౌరవం కావచ్చు, ఆనందం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, వాట్ ఎవర్. కష్టపడితే వచ్చిన దాన్ని జీతం అంటాం, వేతనం అంటాం, కూలి అంటాం. అడుక్కుంటే వచ్చిందాన్ని ముష్టి, ధర్మం, భిక్షం. అడుక్కోకుండా కష్టపడకుండా అర్హతకి మించి అపారంగా వచ్చి పడిపోతే దానికి ఏమనాలి? అందుకని చాలామంది ఉచితమైన కృప అంటారు. చాలా అమాయకమైన భాష, తెలుగు భాషలో అత్యంత అమాయకమైన పదమే ఉచిత కృప. కృప కాస్ట్ ఏమిటారు అమాయకుడ? ఉచితమైన కృప ఏమిటో? కృప ఎప్పటికీ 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 ఉచితమే. అసలు ఉచితానికి అపారమైన ఉచితమైన పేరే కృప. నేను మీకు అర్థం కావడానికి చెప్తాను. సముద్రం పక్కన నిలబడి, అయ్య బాబు ఇన్ని నీళ్ళు ఉన్నాయి సముద్రంలో అంటే, అన్ని నీళ్ళు పేరే సముద్రం. అంతు పొంతు లేకుండా నీళ్ళు ఉంటే ఆ నీళ్ళు ఏమంటారు? అయ్య బాబు సముద్రంలో చాలా నీళ్ళు ఉన్నాయి అంటే ఈడెవడు కొంచెం అమాయకంగా ఉన్నాడు అనుకోరా.
కృపలో ఉచితము కాస్ట్ ఏమిటోయ్? అసలు కృప అంటేనే హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఒక్క మాట మీరు దయచేసి సీరియస్గా తీసుకోవాలని కోరుతున్నాను. కృప ఏమంటది? పోన్లే, అంత చెడిపోయినా నీ కొడుకే కదా, ఏదో చెయ్యి. నీ కొడుకులు ఎవరు లేకుండా పరలోకం ఏం బాగుంటుంది? దూతలందరూ పరిచారకులే కదా. ఆ కొడుకులు లేకుండా మొత్తం కూలోళ్ళు ఇంట్లో పెట్టుకుంటే ఏం బాగుంటుంది? రానివ్వండి. బాబులు, ఇది పరిశుద్ధం. ఈ రెండు సెట్ అవ్వట్లా. కృప అంటది పోనీ క్షమించండి, పోనీ ఏదో ఒకటి చేయండి, ఎంత చెడ్డ నీ కొడుకే కదా. వాడు మళ్ళీ తండ్రి అని అడుగుతున్నాడు చూడు. కృప అంటది క్షమించేయండి, సత్యం అంటది కుదరదు, వేసేది రకంలో వేసి అంటది. ఈ రెండుకి అసలు కలవు సార్, పడదు. ఆ రెండు కలిసిన దాని పేరే క్రిస్మస్. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అస్సలు ఈ రెండు కలిసే ఛాన్స్ లేదు, పాసిబిలిటీ లేదు, అవకాశం లేదు. పరస్పర విరుద్ధం కదా. శిక్షించమని సత్యం, క్షమించమని కృప కోరుతుంటే వీళ్ళిద్దరిని కలిపేయటం. వాది ప్రతి వాళ్ళిద్దరూ ఒకటైపోతే ఇంక కేసు ఏమిటండి? జడ్జి గారు కొట్టేయటమే కేసేక. దేవునికేమో పరిశుద్ధత కావాలి, పాపులకేమో క్షమాపణ కావాలి. దేవుడికేమో విమోచించబడ్డవారు, కడగబడ్డవారు, శుద్ధీకరించబడ్డవారు కావాలి. పాపులకేమో శుద్ధీకరించేవాడు, కనికరించేవాడు, క్షమించేవాడు కావాలి. ఈ ఇద్దరి మధ్యలో అగాధమును పోల్చగలవాడు ఎవడు? దేవతలలో లేడు, దైవ కుమారులు లేడు, మిట్టను దైవ పుత్రుల్లో ఆయనకు సాటి రాగలవాడు లేడు. ఈ అగాధాన్ని పోల్చడానికి వేల సంవత్సరాలుగా ప్రవక్తలు ప్రవచించారు, ప్రార్థనలు చేశారు, భక్తులు ఎదురు చూశారు, కవీశ్వరులు కవితలు రాశారు. అందరి ప్రవచనాల నెరవేర్పుగా, ఆశల నెరవేర్పుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తానే కృపగా, తానే సత్యముగా కలగలిసి లోకంలోకి వచ్చేసాడు.